మనం కొన్నిసార్లు కొన్ని ప్రశ్నలు అడుగుతాం. అవి చాలా సరళంగా అనిపిస్తాయి. కాని వాటి లోతుల్లోకి వెళ్లే కొద్దీ ఒక పెద్ద తాత్విక ప్రపంచం మన ముందు తెచ్చుకుంటుంది. ఈరోజు మనం అలాంటి ఒక ప్రశ్ననే పరిశీలించబోతున్నాం. ఈ చర్చ సృష్టి ఎలా మొదలైంది, ఎవరు చేశారు అనే దాని గురించి కాదు. దానికన్నా ఒక అడుగు ముందుకు వేసి పరిపూర్ణంగా సంపూర్ణ సమతుల్యతతో మొదలైన ఒక వ్యవస్థకు సంరక్షణ అనే ఒక బాహ్య శక్తి ఎందుకు అవసరమైంది? పరిపూర్ణమైన దానికి రక్షణ దేనికి?
ఇది చాలా ప్రాథమికమైన సందేహం. ఎందుకంటే పరిపూర్ణం అనే పదంలోనే ఇక మార్పుకు తావులేదు, అంతా సవ్యంగా ఉంది అనే భావన ఉంటుంది కదా. అలాంటి దానికి ఒక కాపలాదారు ఎందుకు? ఈ ఆలోచన మనల్ని సృష్టి యొక్క స్వభావం గురించే మళ్లీ ఆలోచింపజేస్తోంది. మన చేతిలో ఉన్న the vigilant balance అనే మూలం బ్రహ్మపురాణంలోని ఒక భావనను ఆధారం చేసుకుని ఈ చిక్కుముడిని విప్పడానికి ప్రయత్నిస్తోంది.
గీతకారుడు స్వరపరిచిన సింఫనీలాగా ఎక్కడా ఒక్క అపస్వరం కూడా లేకుండా.
అయితే ఇక్కడే ఆ మూలం ఒక కీలకమైన విషయాన్ని స్పష్టం చేస్తుంది. ఆ సామరస్యమనేది స్తంభించిపోయిన నిశ్చలమైన స్థితి కాదు. అది ప్రాణంతో, చైతన్యంతో నిండి ఉంది. ఆ చైతన్యమే విస్తరణకు, అంటే పెరుగుదలకు ఆస్కారం కల్పించింది. అంటే సృష్టి అక్కడితో ఆగిపోవడానికి ఉద్దేశించబడలేదు. అది పెరగాలి, వికసించాలి, విస్తరించాలి. అది దాని సహజ లక్షణం.
ఆ విస్తరణలోనే అసలు సమస్యకు బీజం పడిందనమాట. పెరగడమనేది మంచిదే కదా, మరి పెరుగుదల సమతుల్యతని ఎలా దెబ్బతీస్తుంది? సమతుల్యతతో మొదలైన ఒక వ్యవస్థకు స్థిరత్వమనే ఒక అదనపు ఏర్పాటు ఎందుకు అవసరమైంది? ఈ వృద్ధికి సామరస్యానికి మధ్య ఉన్న ఈ సున్నితమైన, ప్రమాదకరమైన సంబంధమేమిటో ఈరోజు కొంచెం లోతుగా చూద్దాం.
మన చుట్టూ ఉన్న ప్రపంచంలో చాలా విషయాలకు సమాధానం దొరుకుతుంది.
అయితే ఈ విషయాన్ని ఇంకొంచెం లోతుగా పరిశీలిద్దాం. మనం మొదటి భాగానికొస్తే ఈ ప్రారంభ సమతుల్యత ఎలా ఉండేదో, అది నెమ్మదిగా ఎలా బలహీనపడ మొదలైందో చూద్దాం. మీరు చెప్పినట్లు ప్రారంభం ఒక సింఫోనీలా ఉంది. ప్రతీది దాని స్థానంలో ఉంది.
అవును, కాని ఆ సింఫనీ ఒక రికార్డ్ చేసిన పాటలా కాదు. అది ప్రతీక్షణం ప్రత్యక్షంగా ప్రదర్శించబడుతున్న సంగీతం లాంటిది. అందులో జీవముంది. ఆ జీవమే దాన్ని ముందుకు నడిపించింది. సమతుల్యత అనేది పెరుగుదలకు పునాది వేసింది, కాని దానికి సంకెళ్లు వేయలేదు. ఇక్కడే చాలామంది పొరబడతారు. బ్యాలెన్స్ అంటే కదలకుండా ఉండటం అనుకుంటారు. కాని ఈ మూలం ప్రకారం బ్యాలెన్స్ అంటే సామరస్యంగా, లయబద్ధంగా కదలడం.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకొక సందేహం వస్తుంది.
సృష్టి పరిపూర్ణంగా సంపూర్ణ సామరస్యంతో మొదలైతే అందులో అసమతుల్యతకు కారణమయ్యే అంశానికి ఆస్కారం ఎలా వచ్చింది? పరిపూర్ణతలో అసంపూర్ణత ఎలా పుడుతుంది? ఇది కొంచెం గందరగోళంగా ఉంది.
చాలా మంచి ప్రశ్న. పరిపూర్ణత అంటే లోపాలు లేకపోవడం అని మనం అనుకుంటాం. కానీ ఈ సందర్భంలో పరిపూర్ణత అంటే అనంతమైన అవకాశాలు కలిగి ఉండటం. ఆ అవకాశాలలో పెరుగుదల ఒకటి. పెరుగుదల ఉన్న చోట ఎప్పుడూ ఒక ప్రమాదం పొంచి ఉంటుంది. ఆ ప్రమాదమే అసమతుల్యత. మూలం దీనికొక చాలా కవితాత్మకమైన వివరణిస్తుంది. మార్పు ఎప్పుడు మొదలైందంటే జ్ఞానం కన్నా కోరిక వేగంగా కదలడం ప్రారంభించినప్పుడు.
జ్ఞానం కన్నా కోరిక వేగంగా కదలడం. ఇది వినడానికి చాలా బాగుంది. అంటే విస్తరించాలనే కోరిక ఆ విస్తరణ యొక్క పర్యవసానాలను అర్థం చేసుకునే జ్ఞానం కన్నా ముందు పరిగెట్టిందన్నమాట. ఇది అచ్చం మన ప్రస్తుత ప్రపంచంలాగే ఉంది. సాంకేతికత అంటే కోరిక పరుగులు పెడుతుంటే దాన్ని ఎలా వాడాలో చెప్పే నైతికత అంటే జ్ఞానం వెనుక నడుస్తూ వస్తోంది.
సరిగ్గా అదే సారూప్యత. దీని పర్యవసానాలను విశ్లేషిస్తే విస్తరణ వేగంగా జరిగింది, కానీ దాన్ని అదుపులో ఉంచాల్సిన నిగ్రహం బలహీనపడింది. సృష్టి అనేక రూపాలుగా, విభిన్న మార్గాలుగా వికసిస్తూనే ఉంది. కాని ఆ వికాసానికి మార్గనిర్దేశం చేయాల్సిన బాధ్యత లేదా అవగాహన వెనకబడింది. ఇక్కడే అసలు ఊహించని మలుపుంది. సాధారణంగా బ్యాలెన్స్ దెబ్బతింది అంటే ఏదో విధ్వంసం జరిగిందనో గొడవ జరిగిందనో అనుకుంటాం. కాని ఈ మూలమేం చెబుతోందంటే సమస్య బయటి నుండి రాలేదు, లోపలి నుంచే పుట్టింది.
అంటే శత్రువు బయట లేడు, వ్యవస్థ లోపలే ఉన్నాడనమాట.
అవును, అది కూడా విధ్వంసం వల్ల కాదు, కేవలం అతి అయిన బాధ్యతను మరచిన పెరుగుదల వల్ల. ఇది చాలా సూక్ష్మమైన ముఖ్యమైన తేడా. ఏదో పెను తుఫాను వచ్చి అడవిని నాశనం చేయలేదు. కేవలం చెట్లు తమకు హద్దులు లేవన్నట్లు ఒకదానితో ఒకటి పోటీపడి సూర్యరశ్మి కోసం ఆకాశానికి ఎగబాకి కింద ఉన్న చిన్న మొక్కలకు నీడ లేకుండా చేసి భూసారాన్ని పీల్చేయడం వల్ల లోపలి నుంచే ఆ అడవి బలహీనపడింది. బయటకు పచ్చగానే కనిపించింది, కాని లోపల జీవం చచ్చిపోతోంది.
నిజమే, ఇది అప్పులాంటిదనమాట. మనం చిన్న చిన్న ఖర్చులు చేస్తున్నప్పుడు తెలీదు, కానీ అవన్నీ కలిసి చివరికి చూస్తే పెద్ద మొత్తం పేరుకుపోతుంది. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే సామరస్యం కూడా అంతే, నెమ్మదిగా కరిగిపోతుందనమాట. అందుకే ఆ మూలం సామరస్యం ఒక్క క్షణంలో అదృశ్యం కాదు, అవగాహన లోపించినప్పుడు అది నెమ్మదిగా క్షీణిస్తుంది అని చెప్పిందేమో.
అవును, ఈ నెమ్మదిగా క్షీణించే ప్రక్రియలోనే సంరక్షణ యొక్క ఆవశ్యకత పుట్టింది. ఒకవేళ పతనం హఠాత్తుగా ఒక పెద్ద విస్ఫోటనంలా జరిగి ఉంటే దానికి ప్రతిచర్య వేరేలా ఉండేదేమో. కాని సామరస్యం నెమ్మదిగా, నిశ్శబ్దంగా లోపలి నుంచి బలహీనపడుతున్నప్పుడు దాన్ని గమనించి సరిదిద్దడానికి ఒక నిరంతర అప్రమత్తమైన శక్తి అవసరమైంది. అదే సంరక్షణ.
అంటే సామరస్యం దానికదే నెమ్మదిగా బలహీనపడుతుందన్నమాట.
మరి అలాంటప్పుడు దాన్ని చూస్తూ ఊరుకోలేం కదా. దాన్ని కాపాడటానికి ఏదో ఒక శక్తి రంగంలోకి దిగాలి. బహుశా ఇక్కడే మనం సంరక్షణ అనే పెద్ద భావన గురించి మాట్లాడుకోవాలేమో. కాని సంరక్షణ అనగానే నా మనసులో మొదటొచ్చేది నియంత్రణ, ఆధిపత్యం, దాన్ని బలవంతంగా ఆపడం. కాని మూలం అది కాదంటోంది.
ఇది చాలా కీలకమైన విషయం. సాధారణంగా మనం సంరక్షణ లేదా ప్రిజర్వేషన్ అంటే ఒకదాన్ని గాజుపెట్టెలో పెట్టి భద్రపరచడం, దాన్ని మార్పుకు గురికాకుండా ఆపడం అని అనుకుంటాం. కాని ఈ మూలం దానికి పూర్తి భిన్నమైన నిర్వచనమిస్తుంది. సంరక్షణ అంటే నియంత్రణ కాదు, అది వాచ్ఫుల్ బ్యాలెన్స్, జాగ్రత్తతో కూడిన సమతుల్యత.
ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే జాగ్రత్త వేరు, సమతుల్యత వేరు. ఈ రెండు పదాలు కొన్నిసార్లు వ్యతిరేకంగా పనిచేస్తాయి. అతి జాగ్రత్త కూడా సమతుల్యతను దెబ్బతీస్తుంది కదా. ఉదాహరణకు తల్లిదండ్రులు పిల్లల విషయంలో అతి జాగ్రత్త తీసుకుంటే వాళ్ళ స్వేచ్ఛ, ఎదుగుదల దెబ్బతింటాయి. అక్కడ సమతుల్యత లోపిస్తుంది. మరి ఈ రెండింటి మధ్య సమతుల్యత ఎలా సాధ్యం?
చాలా మంచి ఉదాహరణ. అందుకే మూలం జాగ్రత్తతో పాటు సమతుల్యత అనే పదాన్ని కూడా వాడింది. ఆ నిర్వచనాన్ని విడమర్చి చూద్దాం. మొదటిది నిరంతరం గమనించడం. అంటే ఏం జరుగుతోందో, ఆ విస్తరణ సామరస్యం యొక్క హద్దులు దాటుతోందా లేదా అని నిశితంగా, నిశ్శబ్దంగా చూడటం. రెండవది నియంత్రణ లేకుండా జోక్యం చేసుకోవడం. ఇది చాలా కష్టమైనది. అంటే దాన్ని పూర్తిగా తన ఆధీనంలోకి తీసుకోకుండా, అది గతి తప్పుతున్నప్పుడు అవసరమైన చోట చిన్న మార్పులు చేసి దాన్ని మళ్లీ సరైన మార్గంలో పెట్టడం. నది ఉద్ధృతంగా ప్రవహిస్తుంటే ఆనకట్ట కట్టి ఆపడం కాదు, దాని ప్రవాహానికి అడ్డు రాకుండా ఒడ్డున కరకట్టలు కట్టి అది ఊరిమీద పడకుండా మళ్లించడం లాంటిది.
అర్థమైంది.
మూడవది యాజమాన్యం లేకుండా నిలబెట్టడం. ఇది నాది, నేనే దీన్ని కాపాడాలి అనే అహంకారం లేకుండా కేవలం దాని మనుగడ కోసం నిస్వార్థంగా సహాయపడటం.
అంటే సంరక్షణ అనేది సృష్టికి శత్రువు కాదు, ఒక స్నేహితుడు లేదా ఒక మార్గదర్శి. సృష్టి విస్తరిస్తూ ముందుకు వెళ్తుంటే సంరక్షణ దాని చేయి పట్టుకుని జాగ్రత్త, ఇక్కడ పడిపోతావు అని చెప్పే ఒక నేస్తం లాంటిది. ఇదొకరినొకరు బలపరిచే సంబంధం. సృష్టి విస్తరిస్తుంది, సంరక్షణ దానికి హద్దులు గీస్తూ అది తనను తాను నాశనం చేసుకోకుండా చూస్తుంది.
ఖచ్చితంగా. సంరక్షణ అనేది సృష్టి యొక్క వేగాన్ని తగ్గించవచ్చు, కాని దాని ప్రయాణాన్ని ఆపదు. నిజానికి ఆగిపోకుండా, పతనం కాకుండా నిరంతరంగా కొనసాగడానికి ఆ సంరక్షణే కారణం. స్థిరత్వం అంటే స్తంభించిపోవడం కాదు, పతనం లేకుండా ముందుకు సాగడం.
అయితే ఈ పని అంత తేలికైనది కాదని కూడా మూలం సూచిస్తుంది. ఈ నిరంతర జాగరూకత, ఈ సున్నితమైన జోక్యం, ఇదంతా ఒక పెద్ద భారాన్ని కూడా మోస్తుంది.
నిస్సందేహంగా. అందుకే మూలం సంరక్షణను ఒక నిశ్శబ్ద బాధ్యత అని పిలుస్తుంది. అది చేసే పనికి ప్రచారం ఉండదు. దాని గురించి ఎవరూ గొప్పగా చెప్పుకోరు. అది విరామం లేకుండా నిరంతరం చేయాల్సిన పని. అందుకే అది ఒక భారం. రెండు వ్యతిరేక శక్తుల మధ్య నిలబడి రెండూ కూలిపోకుండా పట్టుకోవడం ఎంత కష్టమో ఊహించుకోండి. అటు విపరీతమైన పెరుగుదల, ఇటు పూర్తి స్తబ్దత. ఈ రెండింటి మధ్య సమతుల్యతను కాపాడటం ఎంతో శక్తిని, ఓపికను కోరుకుంటుంది.
ఈ ఆలోచన వింటుంటేనే చాలా బరువుగా అనిపిస్తుంది. ఇది చాలా ఒంటరి ప్రయాణంలా ఉంది. ఇక్కడే ఈ మూలం మన ముందు రెండు చాలా లోతైన, దాదాపు సమాధానం లేని ప్రశ్నలను ఉంచుతుంది. అవి నన్ను చాలాసేపు ఆలోచింపజేశాయి. మొదటిది, సంరక్షకుణ్ణి ఎవరు సంరక్షిస్తారు? ఇక రెండవది, ఈ సమతుల్యతను ఎంతకాలం నిలబెట్టగలరు?
ఈ ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పడం ఈ మూలం యొక్క ఉద్దేశ్యం కాదేమో. ఆ ప్రశ్నలను మనల్ని ఆలోచింపజేయడమే దాని లక్ష్యం. ఆ ప్రశ్నలు సంరక్షణ యొక్క నిరంతర చక్రం వంటి స్వభావాన్ని సూచిస్తాయి. సంరక్షకుడిని ఎవరు సంరక్షిస్తారు అనే ప్రశ్న ఆ బాధ్యత ఎంత ఒంటరిదో, ఎంత బరువైనదో చెబుతుంది. నిరంతరం ఇతరుల భారాన్ని మోసే ఆ సంరక్షకుడికి కూడా విశ్రాంతి, మద్దతు, సాంత్వన అవసరం కదా. వాళ్ల బలాన్ని ఎవరు పునరుద్ధరిస్తారు?
ఇక రెండవ ప్రశ్న, సమతుల్యతను ఎంతకాలం నిలబెట్టగలరు అనేది ఆ ప్రయత్నం యొక్క అనిశ్చితిని, దాని సున్నితత్వాన్ని తెలియచేస్తుంది. అది శాశ్వతమైన విజయం కాదని, గాలిలో దీపం పెట్టినట్లు ప్రతి క్షణం దాన్ని కాపాడుకోవాల్సిన ఒక సున్నితమైన స్థితి అని హెచ్చరిస్తుంది. ఈరోజు కాపాడినంత మాత్రాన రేపది సురక్షితంగా ఉంటుందన్న గ్యారంటీ లేదు.
సరిగ్గా. ప్రతి సంరక్షణ చర్య ఒక కొత్త బాధ్యతను సృష్టిస్తుంది. ఒక సమస్యను పరిష్కరిస్తే ఆ పరిష్కారమే మరో కొత్త సవాలుకు దారితీయవచ్చు. ఇది ఒక ముగింపులేని ప్రయాణం. ఆ భారాన్ని గుర్తించడమే ఈ మూలం యొక్క ఉద్దేశ్యం. సంరక్షణ అనేది కేవలం ఒక చర్య కాదు, అది ఒక నిరంతర స్థితి, ఒక అంతులేని జాగరూకత. అందుకే అది ఒక విజిలెంట్ బ్యాలెన్స్.
ఈ చర్చను ముగింపు వైపు తీసుకువద్దాం. ఈరోజు మనం చేసిన ప్రయాణాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే, సృష్టి సంపూర్ణ సమతుల్యతతో ఒక అందమైన సంగీతంలా మొదలయ్యింది. కానీ బాధ్యత లేని, కేవలం కోరికతో నడిచే వృద్ధి అనే అపస్వరం వల్ల ఆ సామరస్యం నెమ్మదిగా మనకు తెలియకుండానే క్షీణించడం చూశాం.
ఆ క్షీణతను ఆపడానికి సంరక్షణ అవసరమైంది. అయితే ఆ సంరక్షణ అంటే నియంత్రణ, ఆధిపత్యం కాదని, అది నిరంతర జాగరూకతతో, సున్నితమైన జోక్యంతో కూడిన ఒక బరువైన బాధ్యత అని కూడా మనం అర్థం చేసుకున్నాం.
అయితే దీని నుండి మనం గ్రహించాల్సిందేంటి?
ఈ లోతైన చర్చ నుండి మనం మనతో పాటు తీసుకువెళ్లాల్సిన ముఖ్యమైన పాఠాలేమిటి?
బహుశా 5 ముఖ్యమైన ఆలోచనలను మనం గుర్తించుకోవచ్చు. 1. నియంత్రణ లేని పెరుగుదల, అది పైకి ఎంత మంచిదిగా కనిపించినా నిశ్శబ్దంగా లోపల సామరస్యాన్ని బలహీనపరుస్తుంది. 2. నిజమైన సంరక్షణ అంటే నియంత్రించడం కాదు, జాగరూకతతో గమనించడం, అర్థం చేసుకోవడం, అవసరమైతే సున్నితంగా జోక్యం చేసుకోవడం.
నిజమే.
3. స్థిరత్వం అంటే స్తంభించిపోవడం కాదు, పతనం కాకుండా నిరంతరంగా కొనసాగేలా చూడటం. 4. సమతుల్యత అనేది ఒకసారి సాధించి వదిలేసే వస్తువు కాదు, దానికి నిరంతర అవగాహన, శ్రద్ధ అవసరం. చివరిది, ఐదవది, ప్రతి సంరక్షణ చర్య తనతో పాటు ఒక భారాన్ని, ఒక బాధ్యతను మోస్తుంది. అది తేలికైన పని కాదు, అది ఒక త్యాగం.
చాలా స్పష్టంగా చెప్పారు. ఈ ఆలోచనలన్నీ మనల్ని ఒక చివరి ఆలోచనకు నడిపిస్తున్నాయి. మూలం మనల్ని ఒక ప్రశ్నతో వదిలేసింది. సంరక్షకుడిని ఎవరు సంరక్షిస్తారు? బహుశా మనం ఆ ప్రశ్నను అడిగే విధానాన్ని మార్చాలేమో. ఈ మూలం నుండి ప్రేరణ పొంది శ్రోతలను ఒక ఆలోచనతో వదిలివేయాలనుకుంటున్నాను.
తప్పకుండా.
సంరక్షకుడిని ఎవరు సంరక్షిస్తారు అని ఈ కథనం అడుగుతుంది. ఇది మనల్ని మరో ప్రశ్న వైపు నడిపిస్తుంది. బహుశా అసలు సమస్య ఆ ప్రశ్నే కాదేమో. సంరక్షకుడు అనేవాడు ఒక్కడే ఉంటాడనే ఊహ తప్పు కావచ్చు కదా. సంరక్షణ అనేది కేవలం ఒకరి పాత్ర మాత్రమేనా? ఒక దేవుడికో, ఒక వ్యవస్థకో, ఒక నాయకుడికో అప్పగించిన బాధ్యతనా? లేక అది ఈ సృష్టిలో భాగమైన ప్రతి ఒక్కరూ మనం చేసే ప్రతి చిన్న పనిలో, తీసుకునే ప్రతి చిన్న నిర్ణయంలో తెలిసిగాని తెలియకగాని నిరంతరం పంచుకునే ఒక సామూహిక బాధ్యతనా? బహుశా సంరక్షకుడిని సంరక్షించేది మరొక సంరక్షకుడేనేమో, మనందరమేనేమో.